ఆల్రైట్, స్టార్టింగ్ లోనే ఒక బ్రేకింగ్ అందుతోంది. బీజేపీ ఎంపీ Bandi Sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. ఫెబ్లోనే కోడ్ వచ్చే అవకాశం ఉందని Bandi Sanjay వ్యాఖ్యానించారు. మార్చ్ ఏప్రిల్లో ఎన్నికలు రాబోతున్నాయన్నారు Bandi Sanjay. గ్యారంటీల అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారు కాంగ్రెస్. అలాగే అప్పుల ఊబిలో ఉన్న తెలంగాణను ఎలా గట్టెక్కిస్తారని క్వశ్చన్ చేస్తున్నారు. డబ్బులే లేని స్థితిలో గ్యారంటీలను ఎలా అమలు చేస్తారని Bandi Sanjay క్వశ్చన్ చేస్తున్నారు.
దాని తర్వాత క్షేత్రస్థాయిలో మేము లబ్ధిదారులకు గుర్తిస్తామన్నారు ఈ దరఖాస్తుల పరంగా. ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు మార్చిలో ఏప్రిల్లో ఎన్నికలు ఉండే అవకాశం అనేది అందరికీ తెలుస్తుంది. మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తుంది. మరి ఎప్పుడు అమలు చేస్తారు? వంద రోజులు ఎట్లా అమలు చేయగలుగుతారు మీరు? గత ప్రభుత్వం చేసిన అప్పులకే వడ్డీ చెల్లించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. జీతాలు కూడా చెల్లించని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇప్పుడు ఆ వడ్డీలు ఎట్లా చెల్లిస్తారు? ఫస్ట్ ఆర్ జీతాలు ఎట్లా ఇస్తారు? చేసిన అప్పులు ఎట్లా చేస్తారు? సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తారు? గతంలో ఉన్నాయి కానీ తర్వాత కానీ, దాంతోపాటు ఈ ఆరు గ్యారెంటీలను ఏ విధంగా మీరు అమలు చేస్తారు? ఫస్ట్ దాని మీద క్లారిటీ ఇవ్వాలి.